చేంజ్ లేకుండానా?
అది కాదు, ఒక కొత్త నోటు ఓ పాత నోటు ఉండే, సో ఏది ఇవ్వాలా అని కొద్దిగా హెసిటేట్ అయ్యా.
గాష్,
చివరికి పాత నోటే ఇచ్చేసాలే.
ఇప్పుడు ఆ కొత్త నోట్ అసలు వాడమేమో. పోనీ ఫ్రేమ్ కట్టించి గోడకు తగిలే అసలు.
అంటే అలా కాదు. ఏ లేడీస్కో.
ఏ ఇక్కడిదే.
పాప ఫ్రేమ్ కట్టించుకో.
It's just so satisfying.
10 9 8 7 6 5 4 3 2 1. Yes, right, వేసేస్తా ఇప్పుడు దీన్ని. ఏం చేస్తున్నావే?
గుర్తులేదా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం? మ్యాగ్నెట్. అరే లైక్ పోల్సా ఆపోజిట్ పోల్సా attract?
Opposite poles attract and like poles repel.
ఇది ఆపోజిట్. ఓ యా, అది ఆపోజిట్ అయితే ఇది లైక్.
ఏం చేస్తున్నావు జాను?
ఈ రెండింటిని కలపడానికి ట్రై చేస్తున్నాను రా.
ఇంత కష్టపడి ఎప్పుడైనా నన్ను తానే కలపడానికి ట్రై చేసావా?
మీరంటే ఆపోజిట్ సజ్జు, ఎలాగైనా కలిసిపోతారు. ఏమంటారు?
అబ్బో,
అమ్మా ఇటుపక్క గాలి వస్తుంది. అవును, ఇప్పుడు ఉన్న పలంగా ఫ్యాన్ కింద పడిందనుకో, ఎక్కడ పడుతుంది? నేను కరెక్ట్గా దీని కిందే ఉన్నాను అంటే నా తలపైనే పడుద్ది. అర్జెంటుగా పొజిషన్ చేంజ్ చేయాలి.
ఈ పవర్ ఎప్పుడు వస్తుందో ఏమో. అమ్మ వచ్చేసింది. ఫస్ట్ మొబైల్లో ఫ్లాష్ లైట్ ఆపేద్దాం. Crazy.
What a movie man.
I loved it. నాకు యాక్చువల్లీ OST కూడా చాలా నచ్చింది తెలుసా. ఇప్పుడు ప్లే అవుతుంది చూడు, క్రేజీ ఉంది.